ఏమండి, లంచ్ బాక్స్ పెట్టేశాను.
సరే వెళ్ళొస్తాను.
ఏమండి, ఇవాళైనా షాపింగ్కి తీసుకెళ్తారా?
చెప్పు. ఏ ఏ నువ్వు ఎప్పుడు చూడు షాపింగ్ అది ఇది అంటావు. మనకు వచ్చే జీతంతో మనం బతకడమే కష్టం. నిన్ను చూసుకోవడమే నాకు ఇబ్బంది ఉంది, అర్థమైందా?
ఎప్పుడు అసలు ఎప్పుడు తీసుకెళ్లారని అసలు నా అవసరాలు పట్టించుకుంటున్నారా మీరు?
అది కాదు బంగారం, ఇప్పుడు ఆఫీస్లో టెన్షను, వచ్చే జీతం కొంతే, నేను మెయింటైన్ చేయడానికి నాకు ఫ్లాట్ ఈఎంఐ కట్టడానికి సరిపోతుంది. మళ్ళీ ఇవన్నీ ఎక్కడ పెట్టుకోమను, చూద్దాం చిన్నగా ఎప్పుడైనా కుదిరినప్పుడు నేనే తీసుకెళ్తాను, కొంచెం అమౌంట్ చూసుకుని.
షాపింగ్ పక్కన పెట్టండి, హెల్త్ బాగాలేదు హాస్పిటల్కి కూడా రారు కదా మీరు, నన్ను ఒక్కదాన్ని పంపించేస్తారు.
నేను మరి నాకు ఆఫీస్లో వంద టెన్షన్లు ఉంటాయి, మేనేజర్తో తిట్లు, ఈ గోలంతా ఎవడు తట్టుకుంటాడు మరి? అవన్నీ వదిలేసి నీకోసం పరిగెత్తుకుంటూ రాలేను కదా. అక్కడ పని చేస్తేనే మనకు వెళ్తుంది ఒక ముద్ద, అర్థమైందా?
మరి అలాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నారు?
నీకేంటి, నీకు కావాల్సిన బట్టలు, నీకు కావాల్సిన తిండి పెడుతున్నాను, నీకు ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తెచ్చిపెట్టాను, అంతే. అంతకు మించి చేయాలంటే నా వల్ల అయితే కాదు.
అవన్నీ మా ఇంట్లో కూడా ఉన్నాయి కదా, మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకున్నాను?
సర్లే, నాకు ఆఫీస్ టైం అవుతుంది, ఈ డిస్కషన్ ఎప్పుడు ఉండేది కానీ తర్వాత ఎప్పుడైనా పెట్టుకుందాం, ఉంటా. హాయ్రా.
హాయ్ రా మామ, ఏంటి ఎలా వచ్చావు?
ఏదో రా రికవరీ పని మీద ఇటు వచ్చాను,
ఆహా, ఓకే ఓకే. ఏంటి ఎలా జరుగుతుంది జాబు?
పల్లెటూరు ఏదో నడుస్తుందిరా, ఫుల్ టెన్షన్, మేనేజర్ టార్గెట్లు అయ్యి తట్టుకోలేకపోతున్నాను.
ఉమ్, ఆ,
అరే నీతో కొంచెం మాట్లాడాలిరా, కూర్చో మాట్లాడు.
ఓకే, చెప్పురా. పెళ్లి చేసుకున్న తర్వాత కనీసం కలవలేదురా.
ఏం పెళ్ళరా బాబు, ఆ పెళ్ళి టార్చర్ అయిపోయింది.
ఆ? అరే ఏమైందిరా?
ఎక్కడరా బాబు షాపింగ్లు, షికార్లు, సినిమాలు అంటుంది నీ అమ్మ టార్చర్.
అరే ఆ రాజేష్ గడు ఏంట్రా పెళ్ళైన తర్వాత హ్యాపీగా ఉన్నాని చెప్తున్నాడు.
అది మనం చెప్పుకోవడానికే, లోపల ఉండి లోపల ఉంటాయి.
ఉమ్. అబ్బో రే, నెక్స్ట్ మంత్ నేను పెళ్ళి అనుకుంటున్నాను రా, పెళ్లి చూపులకి వెళ్దాం అనుకుంటున్నా.
నువ్వు పెళ్లి చేసుకో నీకు తెలిసిద్ది, నువ్వు నాకిపోతావు.
అంతేనంట.
పెళ్లి చేసుకోకుండా హ్యాపీ బతుకురా సింగిల్గా.
సరే ఏంటి ప్రాబ్లం ఏంటి?
అంటే మా ఆవిడతోనేరా, ఇప్పుడు నీకు తెలుసు కదా మనదే ఫైనాన్స్.
ఉమ్, ఉమ్, అవును, మరి ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఏం లేదురా, తనకేమో కొంచెం ఫ్రీగా తిరగాలి బయట అన్న ఇది ఉంది, మనకేమో తెలుసు కదా టార్గెట్లు, ఈ ఫైనాన్స్ పరంగా ఈ రికవరీలు ఇవన్నీ ఉండేవి కదా,
ఉమ్, ఆ, అదేలే. ఉమ్. అవును, మరి ఏదైనా సరే మరి భార్య స- సంతోషాలు తీర్చాలి కదా.
తీర్చాలిరా బాబు. అందుకే పొద్దున్న వేరే వాడి దగ్గర ఇంట్రెస్ట్ కూడా రెండు లక్షలు తీసుకొని వచ్చా, తీసుకెళ్ళి ఇచ్చేయాలి.
ఉమ్, ఓ- Okay okay.
అరే ఓ పని చేస్తావా, నాకు ఈరోజు చాలా అర్జెంట్ మీటింగ్ ఉంది, కొంచెం మా ఇల్లు తెలుసు కదా, తీసి ఏ పాతిల్లే పాతిల్లే అక్కడికి వెళ్ళి కొంచెం టూ ల్యాక్స్ అమౌంట్ ఇస్తాను, మా ఆవిడకి ఇచ్చేవా?
ఎక్కడ అది పాత ఓకే. అవునా? మీ ఆవిడ ఎలా ఉంటుందో తెలియదురా.
అరే ఇంటికి వెళ్ళరా.
ఓకే, అప్పుడెప్పుడో తీసుకెళ్ళావు, మీ ఆవిడ లేకుండా తీసుకెళ్ళావు.
కానీ ఇప్పుడైతే తీసుకెళ్ళి, ఇప్పుడు అమ్మ నాన్న ఊరికి వెళ్ళిపోయారు, మేమిద్దరం ఉంటున్నాం.
ఊరికి వెళ్ళి. ఓహో, ఓకే ఓకే.
ఇదిగోరా.
మామ రెండు లక్షలు ఎవడిచ్చాడు రా?
ఏం చేస్తామయ్యా, పెళ్ళి చేసుకున్నా దాని సంతోషం కోసం అప్పు చేసుకొని వచ్చాను. One rupee interest.
అరే One rupee.
ఏం చేస్తాం, తప్పదు ఇంకా. అది తెలిసినోడు కాబట్టి వన్ రూపీ, బయట మార్కెట్లో ఐదు రూపాయలు పది రూపాయలు నడుస్తుంది తెలుసా.
అరే శాలరీతోని ఇది ఏంటి, ఎలా బతుకుతున్నావురా?
ఇంక తప్పదు మామ. నువ్వు పెళ్ళి అయిద్దిగా, నీకు పెళ్ళి అయితే నీకు దబిడి దిబిడే, నీకు తెలిసిద్ది అప్పుడు.
అరే పోనీ ఎలా ఉంది ఆఫీసు?
బాగానే ఉంది, నడుస్తుంది బాగానే.
నీకేంరా బావురా బాబు నువ్వు సూపర్.
సరేగా, నేను ఈరోజు వెళ్ళా నువ్వు
లేదు మామ, ఈరోజు వీక్ ఆఫ్ ఇచ్చారు.
పోన్లే, రెస్ట్ తీసుకో. మా అయినా మీ సాఫ్ట్వేర్ వాళ్ళకున్న టెన్షన్లు వేరు.
అబ్బా అసలు ఒకటే రా బాబు, ఏది మన వర్క్ సరిగ్గా చేయకపోతే చాలు ఏ వెళ్ళిపో అని అంటున్నారు. ఏం చేస్తాం, మనకు ఉన్న ఇంట్లో ఉన్న టెన్షన్స్ వేరు, ఇంటికి పంపించాలి మళ్ళీ డబ్బులు.
ఏ దేంట్లో అయినా దేంట్లో అయినా ఉంటుందిరా తలనొప్పి. నేనేమనుకుంటా, మావాడు హ్యాపీగా ఐదు రోజులు పని చేస్తాడు, రెండు రోజులు అమ్మాయిలు పబ్బులో ఎంజాయ్ చేస్తాడు నేను అనుకుంటున్నా.
సూపర్. అరే మామ రెండు రోజులు ఎంజాయ్ అసలు ఎలా అంటే అలా అయిపోతుందిరా, తెలియదు మనకి. కానీ నీ లైఫ్ బాగుంది అనిపిస్తుంది రా ఒక్కోసారి.
ఎవరి లైఫ్ వాడి కష్టమేరా.
రా. అరే మామ ఇది ఎప్పటి నుంచి అలవాటురా?
స్ట్రెస్ రా, ఏం చేయమంటావు చెప్పు.
అరే పెళ్ళైన వాళ్ళు కూడా స్ట్రెస్సేనా?
ఇది ఆఫీస్ స్ట్రెస్ కాదురా, పెళ్ళైనందుకే స్ట్రెస్ ఇది.
అబ్బడి అమ్మ, నువ్వేదో ఆఫీస్లోనే స్ట్రెస్ అనుకున్నాను రా.
ఇదంటావా పెళ్ళి స్ట్రెస్ రా, పెళ్ళైనాక ఎవరికైనా తప్పదు. ఇది లేకపోతే నా వల్ల కావట్లేదు.
అరే పీల్చుతుంటేనే దగ్గు వస్తుందిరా, ఎలా ఎలా తాగుతారా బాబు?
ఛే, ఏం చేస్తాంరా ఇప్పుడు. పెళ్లి చేసుకోకపోతే సమాజంలో నువ్వేదో తేడా అంటారు, పెళ్లి చేసుకుంటేనేమో భార్య డాక్టర్ తట్టుకోలేం.
ఓకే.
వాటన్నిటికీ రిలీఫ్ ఇది. ఇది
అరే ఇంట్లో కూడా తాగుతావా?
ఇంట్లో తాగితే ఎట్లారా, మావిడి తన్నిద్ది
అరే అందుకేనా చాలా మంది మొగుళ్ళు ఇంట్లో తాక బయట తాగుతున్నారు.
మరి అంతేగా. సరేరా, నాకు ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళొస్తాను.
ఓకే అబ్బా ఓకే, అదే ఇల్లు కదా.
అదే సరేరా మరి, నాకు టైం అవుతుంది, మీటింగ్ ఉంది, వెళ్ళి ఇచ్చేసి.
ఓకే ఇంట్లో సరే మా ఓకే కలుద్దాం అయితే. ఓకే. ఇదేనా ఇంతకుముందు కూడా వెళ్ళాను, ఏదో కన్ఫ్యూజ్గా ఉంది. లేదు లేదులే, ఇదే అయి ఉంటుంది.
ఓ మీరా? రండి. కూర్చోండి. ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
హ్మ్.
ఏడీడు బయటికి వెళ్ళాడా?
ఆ! బయటికెళ్ళారు.
అదే. ఓకే.
సరే మీరు కూర్చోండి. వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఓకే. ఈ భద్రం గడికి ఏంటి ఎంత అందమైన పిల్లం ఉంది, దీన్ని ఎలాగైనా ఈరోజు అనుభవించాలి. ఇంకేంటి?
ఏముందండి మామూలే.
మా భద్రం గడు బాగా చూసుకుంటున్నాడా?
ఆ! బాగా అంటే పర్వాలేదు.
ఓకే. సరే, ఎప్పటి నుంచో నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
అవునా? ఏంటది?
నీతో కొంతసేపు గడపాలని ఉంది.
గడపడమా? ఏం మాట్లాడుతున్నావు?
అదే ఫ్రీగా కాదు, డబ్బులు ఇస్తా.
నేను అలాంటి దాన్ని కాదు. ప్లీజ్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి బయటికి.
సరే, నా దగ్గర టూ ల్యాక్స్ ఉన్నాయి. నువ్వు ఒక గంట నాతో గడిపితే ఈ టూ ల్యాక్స్ మొత్తం నీకు.
చూడండి, నేను అలాంటి దాన్ని కాదు. మీరు ఫస్ట్ బయటికెళ్ళండి.
సరే, ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తా. ఏంటి టూ ల్యాక్స్ సరిపోవా? సరే, ఇంకొక వన్ ల్యాక్ ఎక్స్ట్రా ఇస్తా.
త్రీ లాక్సా?
చెప్పండి, నాకు తెలుసు మీ హస్బెండ్ నీకు ఏ అవసరాలు తీర్చట్లేదని. ఈ డబ్బులతో మీకు అన్ని అవసరాలు తీరిపోతాయి. ఒక్కసారి ఆలోచించండి. ఒక్క గంట గంట సేపు మీది కాదనుకుంటే ఈ త్రీ ల్యాక్స్ మీది. చెప్పండి.
నిజంగా త్రీ లాక్స్ ఉన్నాయా?
యా, కేవలం మీకోసమే తెచ్చాను. ఎన్ని రోజులు ఆ బోరింగ్ క్యాండిడేట్తో అలా ఉంటారు? చదివి సరిపడిన జీతంతో. ఒక్కసారి ఆలోచించండి. ఈ మెంటల్ ప్రెషర్లు ఇవన్నీ వేస్ట్. ఈ త్రీ ల్యాక్స్తో మీరు ఏం సాధించగలరో ఒకసారి చూడండి. మీరు షాపింగ్ చేయొచ్చు, మీకు నచ్చిన వస్తువులు కొనుక్కోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి. ఈ వన్ అవర్ నాతో స్పెండ్ చేస్తే ఈ త్రీ ల్యాక్స్ మీవే.
మీరు చెప్తుంది నిజమేనా? నిజంగా త్రీ లాక్స్ ఉన్నాయా?
నిజంగా ఉన్నాయి, మీ హస్బెండ్ మీద ఒట్టు.
అమ్మో! త్రీ లాక్స్?
త్రీ ల్యాక్స్. ఒక్కసారి ఆలోచించండి. ఆ బోరింగ్ క్యాండిడేట్తో అవసరమా? ఓకేనా?
ఆ! సరే.
మరి బెడ్రూమ్ ఎక్కడుంది?
అక్కడ ఉంది.
పోదామా?
ఆ! యాహ్!
సరే మరి మొదలెడదామా? ఏ, ఏంటి పక్కన పెట్టు. మీరు నాకు అనుకూలంగా ఉంటే ఇలాంటివి ఎన్నైనా ఇస్తా.
అవునా?
ఉమ్, సరే పక్కన పెట్టు. అవును, ఇంత అందంగా ఎలా ఉంటారు మీరు? ఉమ్? వా, మా భద్రంగా అదృష్టవంతుడు. ఉమ్, ఇంకేంటి?
మీరు మళ్ళీ మళ్ళీ వస్తుంటారా?
ఉమ్, నీకు ఓకే అనుకుంటే ఎన్నిసార్లు అయినా వస్తాను.
హ్మ్. నాకు ఓకే.
ఓకేనా?
ఆహ్, వచ్చినప్పుడల్లా ఇలాగే త్రీ లాక్స్ తెస్తారు.
త్రీ ల్యాక్స్ అంటే తీసుకొస్తా, కానీ ఇంతకంటే ఎక్కువ కావాలి నాకు. ఉమ్, ఉమ్,
అవునా? మీరు త్రీ లాక్స్ తెస్తారు కదా!
ఉమ్,
హ్మ్. అయితే ఓకే.
ఓకే. ఇంకేంటి? అసలు ఎంత అందంగా ఉన్నావు తెలుసా? మా భద్రంగడు అయితే అదృష్టవంతుడు. సూపర్. సరే మరి మళ్ళీ వెళ్ళొస్తా.
హ్మ్. సరే.
సరే బాయ్. బాయ్.
ఫోన్ చేస్తున్నారా? హలో!
హలో, ఆ లక్ష్మి, ఆ మా ఫ్రెండ్ వచ్చాడా?
ఆ! చెప్పండి. ఆ! చెప్పండి.
సురేష్ పంపించానా?
ఆ! వచ్చారు.
ఆ, అదే టూ ల్యాక్స్ ఇచ్చి పంపించాను. ఇచ్చాను అమౌంట్.
టూ లాక్స్ మీరిచ్చారా?
ఆ నేనే ఇచ్చి పంపించాను.
ఆ!
నేను తెచ్చిచ్చాడా లేదా?
ఆ! ఇచ్చాడండి.
ఆ అదే ఏ, అడుగుతున్నావు కదా నువ్వు వాటితోటి. ఆ నగలు కానీ శారీ కానీ ఏమైనా కొనుక్కో. బయట ఎంట్రన్స్ తీసుకున్నాను నీకోసం. ఓకేనా? నాకు కొంచెం మీటింగ్ ఉంది, నేను తర్వాత చేస్తాను.
సరే.
ఆ.
ఏంటి ఆ డబ్బులు?
మా ఆయన ఇచ్చి పంపించారు. అయ్యో, ఏంటి ఇలా చేసింది? ఈ విషయం ఆయనకి తెలిస్తే.